ఒక మాట అంటన్నా, మీ మనసు గుచ్చుకుంటుందేమో మేబీ. ఇంత గొప్పగా బహుజనుల మీద పాట రాసి ఆ జెండాలు మోసే ముచ్చట చెప్పి మీరే ఇవాళ ఆ రెడ్డి దొరల దగ్గర జెండాలు మోస్తా ఉన్నారు.
ఎస్ ఎస్ అదే చెప్తాను నేను. మీరు బాగా వినాలి, అర్థం చేసుకోవాలి ఈ పాయింట్ని. ఎందుకు మోస్తుండనేది నువ్వు అర్థం చేసుకోవాలి.
ఎందుకు మోస్తుండన్న?
బాగా గుర్తుపెట్టుకో.
ఏపూరి సోమన్న వ్యక్తిగత ఎదుగుదల కోసం మోస్తుండ అనేది బయట వినిపిస్తుంది.
వినండి మీరు, ఎవరికి లేదు వ్యక్తిగత వ్యక్తిగతంగా ఎజెండా, ఎవరికి లేదు నాకు చెప్పు.
ఇట్లా దళితుల వ్యక్తిగత ఎజెండాతో పుట్టి పోతే బహుజన రాజ్యం ఎప్పుడు వస్తుంది?
వినండి మీరు, వ్యక్తిగత ఎజెండా ఎవరికి లేదు నాకు చెప్పు ఫస్ట్. నరేంద్ర మోదీకి వ్యక్తిగత ఎజెండా లేదా? అమిత్ షాకి లేదా? రాహుల్ గాంధీకి లేదా? సోనియా గాంధీకి లేదా? ఏ ఫ్యామిలీకి లేదు? పోనీ తెలంగాణలో తీసుకో, ఏ కుటుంబాలకు లేదు వ్యక్తిగత ఎజెండా? మాకు వ్యక్తిగత ఎజెండా లేకనే పరాయి దాంట్లో కిరాయి బతుకులు బతుకుతున్నాం ఇప్పటి వరకు. నీకు
అర్థమైంది? కాంగ్రెస్ లో ఏపూరి సోమన్న కిరాయి బతుకు.
వినండి, వినండి వినండి, నేను నన్ను పూర్తిగా మాట్లాడినిచ్చినాక నువ్వు మాట్లాడాలి, నువ్వేది మాట్లాడొద్దు.
మీరన్న మాటే. సరే చెప్పండి చెప్పండి, వింటా. మీరు మీరు చెప్పింది విన్న తర్వాతే మాట్లాడతా.
మేము మా పరిస్థితి, మా జీవితాలు మేము ఒకసారి వెనకకు తీసి చూసుకుంటే మా శ్రమంతా ఇట్లా ఎట్టి చేసినటువంటి శ్రమే ఉంది. మేము పదవి అనుభవించలే. వివేక్ వెంకటస్వామి లెక్క వాళ్ళ తండ్రికో పదవి, వివేక్ వెంకటస్వామికో పదవి, వినోద్కో పదవి, వంశీకో పదవి, ఒక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు పదవి, అరవై ఏళ్ళ నుంచి పదవులు అనుభవించిన ఫ్యామిలీలు కావు మాయి. మా అయ్య జీతమే ఉన్నాడు, మా తాత జీతమే ఉన్నాడు. కొంచెం మేము తెల్లంగా చేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నాం. అర్థమవుతుందా? ఎవరికి లేదు వ్యక్తిగత ఎజెండా. వ్యక్తిగత ఎజెండా గురించి మాట్లాడుతున్నావు నువ్వు నాతోటి. ఏం వ్యక్తిగత ఎజెండా ఉంది? ఏం రాజ్యసభ సభ్యునైనా, ఎమ్మెల్యేనైనా, ఎంపీనైనా లక్షల కోట్లు సంపాదించి ఏ పార్టీని మోసం చేసి దోసుకొని తిన్నానా?
మరి ఏం ఏం చేయని ఏపూరి సోమన్న వ్యక్తిగత ఎజెండా లేకపోతే
ఏం మాట్లాడుతున్నావు? నేను వ్యక్తిగత ఎజెండా గురించి అవతలలో మాట్లాడాలి. ప్రజల కోసం చేసే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ప్రత్యేక ఇనమ్మా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఏపూరి సోమన్న వ్యక్తిగత ఎజెండా, ఎస్సీల ఏబీసీల వర్గీకరణ వ్యక్తిగత ఎజెండా,
ఇవి రెండు కావు
ప్రజా ఉద్యమాలు. అంత ముందు నడిచిన తొంభై ఆరు తొంభై ఏడులో నడిచినటువంటి ప్రజా ఉద్యమాలు వ్యక్తిగత ఎజెండానా? ఏది లేకనే మేము సమాజం కోసం పనిచేసినాం నాయన, నీకు ఏమర్థమవుతుంది? మేము లోకం కోసం పనిచేసామని చెప్తున్నాం. త్యాగాలు చేసే కాడ మేము ఉన్నాం, భోగాలు అనుభవించే కాడ ఎదుటివాడు ఉన్నాడనే మా బాధ వెలిబుస్తుంటే నీకు వ్యక్తిగత స్వార్థం ఉందా అని అంటావు. ఏం స్వార్థం కనిపిస్తుంది రా? నా వెనక ముందు చెక్ చేయి, నన్ను చూడు నువ్వు ఒకసారి, అర్థమైంది. నా జీవితం ఏంది చూడు, నా నేపథ్యం చూడు, నా వచ్చిన కులం చూడు, నన్ను నన్ను చూడమంటే అర్థమైంది. యావత్ నా మాదిగ జాతిని చూడు, నన్ను చూడమ.
ఎగ్జాక్ట్లీ నేను ఒక్క ఏపూరి సోమన్న గురించి మాట్లాడట్లేనా, మొత్తం యావత్ మాదిగ సోదరుల గురించే మాట్లాడుతా ఉన్నా. సమయం సందర్భాన్ని బట్టి కొందరు కాంగ్రెస్ లో, కొందరు బీఆర్ఎస్ లో, కొందరు బీజేపీలో, పార్టీలకు నాయకులకు మీరు కొమ్ములు కాస్తురే తప్ప బహుజనవాదాన్ని ముందుకు తీసుకెళ్లే యోచనలో ఒక్కరు కూడా లేరు. ఇవాళ ఒక ఏపూరి సోమన్న,
నీకు అర్థమైతలే, నీకు అర్థమైతలే, నీకు అర్థమైతలేదు. నీకు తెలిస్తే అది అనవు నువ్వు. బాగా గుర్తుపెట్టు.
నాకు తెలిసిన చెప్పండి అన్న,
బాగా గుర్తుపెట్టుకో.
భారతదేశ రాజకీయ వ్యవస్థలో వారసత్వ రాజకీయాలు, కుటుంబ పార్టీలు నిర్మాణమై ఉన్నటువంటి ఈ దేశంలో నా వెనక ఏంటి, నా ముందు ఏంటి అని కనీసం బతకడానికే నిలువ నీడ లేకుండా నిలబడేటువంటి జాతులం మేము. ప్రజలుగా చూస్తే మేము దాదాపు డెబ్బై లక్షల జనాభా కలిగిన ఈ రాష్ట్రం. ప్రజలుగా చూస్తే డెబ్బై లక్షల మంది మేము. నా అయ్య రాజకీయాలు ఆలోచించలే, నా తాత ఆలోచించలే, బతికితే చాలనుకున్నారు. మేము ఇప్పుడే తెల్లబట్టలు వేసుకుని తిరుగుతున్నాం. నువ్వు కొమ్ములు కాసే తీరు నీకు కనిపిస్తుంది. మాకు ఏనన్నా అవకాశం దొరుకుతుందని పట్టుకుని వేలాడుతున్నాం మేము.
ఒక్కొక్క మెట్టు పైకెక్కే యోచనలో ఉన్నారా?
మేము ఏనన్నా మాకు గిత్త స్పేస్, నిలబడే స్పేస్ దొరుకుతుందేమని మా బాధ మాకుంది. నీకు అది కొమ్ములు కాస్తున్నలాగా కనపడుతుంది. కొమ్ములు గాయడం అంటే ఏందో తెలుసా? లక్షల కోట్ల ఆస్తులు నాకుండి ఒకరిని దింపి ఒకరిని ఎక్కించే కాడ కొమ్ములు గాయడం అంటారు. మేము కనీసం నిలబడడానికి నిలువ నీడ జాగా కావాలి సార్, ఎట్లా సార్ అనే కాడ ఉన్నాం మేము. అర్థమవుతుందా మా బాధ నీకు? ఏం మీడియా ఛానళ్ళు ఉన్నాయా మాకు? పేపర్లు ఉన్నాయా? ఆస్తులు ఉన్నాయా? అంతస్తులు ఉన్నాయా? ఉండటానికి ఇల్లుందా? ఈ హైదరాబాద్లో ఇల్లున్నాయా మాకు? కిరాయి కొంపలలో బతుకుతున్నాం. కొమ్ములు కాసేటోళ్ళలా కనపడుతున్నామా మీకు? ముప్పై ఏళ్ళ నుంచి సమాజం కోసం గజ్జగట్టి పని చేసుకుంటా, పాడుకుంటా, పాట పాడుకుంటూ జీవితం గడుపుతుంటే కొమ్ములు కాసేటోళ్ళలాగా ఉన్నామా? ఏముంది మా వెనక చూడు.
నాకు ఒక డౌట్ అన్న, అంటే మీరు నిలబడడానికి జాగా సంపాదించుకోవడానికే మీకు ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళు పడితే, మరి బహుజన రాజ్యాధికారం రావడానికి ఇంకెన్ని ఏళ్ళు పడుతుంది?
పడుతుంది మరి, పడుతుంది అంటున్నా. ఊరికే నేను కళ్ళు మూసుకొని తెరవగానే అని వస్తుందా? కళ్ళు మూసుకొని తెరవగానే అంబేద్కర్ అయిందా? ఎంత కష్టపడితే అయిండు, ఎంత స్ట్రగుల్ పడ్డాడు ఆ మహానుభావుడు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా సైకిల్ యాత్ర చేస్తే కదా కాన్షీరామ్ ఒక రాష్ట్రంలో రాజ్యాన్ని నిర్మాణం చేయగలిగింది. ముప్పై ఏళ్ళు ఈది మూడు నుంచి సుప్రీంకోర్టు మెట్ల వరకు కాలినడకన పాదయాత్రలు ఇవన్నీ తిరిగితే కదా ఒక మందకృష్ణ మాదిగా అయింది. ఏం వచ్చింది ఇదంతా? ఏమో రెడ్ బెడ్ రాత్రి రాత్రే వివేక్ వెంకటస్వామి లాగా లక్షల రూపాయలు పోగు చేసి అప్పటికప్పుడే జనాన్ని చూసి మా బలం కూడా చూడు, ఇవి కాదు. ఇక్కడ ప్రతిదీ చెమట చుక్కల నుంచి వచ్చినటువంటిది, ప్రతిదీ రక్తపు దార నుంచి వచ్చినటువంటిది. కాలి నడకన నడుస్తుంటే బొగ్గలు బుడిసి పొక్కులు బుడిసి రక్తాలు గారినటువంటి ఆయన కాళ్ళు ఎన్నిసార్లు గారినాయో. మేము గజ్జలు కాళ్ళకు కట్టుకొని గంటల తరబడి ఎగిరి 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 పాడి పాడి ఈ కడుపులో పేగులు నోట్లకు వచ్చి కళ్ళు తిరిగి తల తిరిగి ఎక్కడ పడిపోతామో. మా జీవితాలు అట్లా త్యాగాలు చేసినటువంటి జీవితాలు. మేము కొమ్ములు గాయడం కాదు, నీకు కొమ్ములు కాసేలాగా కనిపిస్తుంది. మాకు కనీసం గింత స్పేస్ దొరుకుతుందేమో అని చెప్పి పట్టుకొని ఇట్లా నిలబడుతున్నాం. ఎన్నన్నా తావు దొరుకుతాడో నిలబడుతున్నాం. అది తావు కోసం నిలబడేది మా భాషలో.
సరే అన్న, తావు కోసమే నిలబడతా ఉన్నారు. ఇప్పుడు అంటే ఒక మెట్టు పైకెక్కడానికి కాంగ్రెస్ పార్టీలో మీరు ఉన్నారు ఒక మాదిగ బిడ్డగా, అంతే అంతే తప్ప వ్యక్తిగత ఎజెండా పక్కన పెడితే. సరే, ఇప్పుడు మీరు తావు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరూ మీలాగా తావు కోసం ఎదురు చూస్తూనే ఈ పార్టీలలో చేరారు అనుకోవచ్చా?
ఎవరి ఎజెండా వరకు ఉంటుంది కదా.
ఉమ్,
ఇప్పుడు నువ్వు ఒక ఛానల్ పెట్టుకున్నావు, నీ ఛానల్కు ఎజెండా లేదా?
ఉమ్, ఉంటుంది.
ఏ ఎజెండా లేకుండా పనిచేస్తున్నావా?
ఉంటుంది.
మరి నాకు కూడా ఎజెండా ఉంది.
ఉమ్,
నేను నువ్వు నువ్వు పిలవగానే నీకు రావడానికి కారణం ఏంటి?
ఉమ్,
నా కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళాలి, లక్ష డప్పుల కార్యక్రమం జనంలోకి వెళ్ళాలి.
ఉమ్, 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 అవును.
ఇది నా ఎజెండా కదా. ఎజెండాలో భాగమే కదా నిన్ను కలవడానికి వచ్చింది.
ఓకే.
ఏ ఎజెండా లేదు నేను ఎందుకు వస్తా చెప్పు?
ఓకే. ఓకే.
చాయో కాఫీ అయితే బయట ఎన్నో ఒకటి తాగుతాం, అంతే కదా.
ఆ, <laughs> ఆ.
నా ఎజెండా కోసమే కదా నేను వచ్చింది.